శ్రీ సత్యసాయి జిల్లాలో కోడికొండ దగ్గర వాహనాలు తనిఖీలు నిర్వహిస్తుండగా కోటి రూపాయల విలువైన గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దీనికి సంబంధించిన నలుగురు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. అయితే గంజాయిని హైదరాబాద్ నుండి బెంగళూరుకు తరలిస్తున్నారని ప్రాథమికంగా నిర్ధారణ అయిందని పోలీసులు తెలిపారు. హైదరాబాద్ నుండి అన్ని చెక్పోస్టులను తప్పించుకొని శ్రీ సత్యసాయి జిల్లాలోకి ఎలా ప్రవేశించారనేది అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు.
హైదరాబాద్ నుంచి బెంగళూరుకు పోతున్న ఒక యూపీ రిజిస్ట్రేషన్ నంబర్ గల లారీని రాబడిన సమాచారం మేరకు మేము ఆ, చిలమత్తూరు పోలీస్ లిమిట్స్లో నేషనల్ హైవే దగ్గర దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది. సో అందులో ఆ, చూసి మనము చెక్ చేస్తే దాదాపుగా రెండు వందల నలభై ఆరు ప్యాకెట్లు గాంజా మనకి total four ninety two kgs అంటే చేసే మార్కెట్లో ఇల్లీగల్ ట్రేడింగ్లో సుమారుగా ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఆ, దీని వాల్యూ ఉన్నది. సో ఇది దర్యాప్తంగా కొనసాగుతుంది. ఇది అక్కడ ఎవరు సప్లై చేశారు, ఎక్కడ ఎక్కడి నుంచి ఎవరు సప్లై చేశారు అనేది, ప్లస్ ఎవరికి వెళ్తుంది, అండ్ ఈ వెహికల్ ఓనర్ కావచ్చు, ఆర్డర్ ఎవరైతే మెయిన్ కన్ సప్లయర్స్, then ఎవరైతే దీన్ని కొనుక్కొని సేల్ చేయాలనుకున్నారో వీళ్ళందరినీ కూడా దర్యాప్తులో భాగంగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళందరినీ కూడా ఈ కేసులో రిమాండ్కి పంపడం జరుగుతుంది. Thank you.
It's not a game, it's a rage thing.